పుట్టిన సింహం లాంటి kcr కావాలని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణను మనం ఈ దుర్మార్గుల చేతుల్లోంచి గుంజుకున్నాం, మనకెవ్వరు మర్యాదగా ఇయ్యలే. కొట్లాడి మెడలు వంచి గుంజుకొని తెచ్చుకున్న ఈ తెలంగాణలో మళ్ళా మన స్వాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని ఢిల్లీ కాళ్ళ దగ్గర తాకట్టు పెడదామా ఆలోచన చేయండి. ఈ మధ్యన ఒక ఆయన బాగా మాట్లాడుతున్నాడు, ఈ కొట్లాట kcr కుటుంబానికి ప్రజలకు మధ్యనట. kcr కుటుంబానికి ప్రజలకు ఏం పంచాయతీ పాడైంది, మనకేం పంచాయతీ లేదు. ఈ కొట్లాట ఖచ్చితంగా చెప్తున్నా, ఢిల్లీలో ఉండే రాహుల్ గాంధీ కుటుంబానికి, ఆయన వాళ్ళ అహంకారానికి, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి మధ్యన జరుగుతున్న పంచాయతీ. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, 57 ఏళ్ళు సావగొట్టింది కాంగ్రెస్. 56లో ఇష్టం లేని బలవంత పెళ్లి ఆంధ్రకు తెలంగాణకు చేసింది కాంగ్రెస్. 68లో తెలంగాణ పిల్లలు 370 మందిని కాల్చి చంపింది కాంగ్రెస్. 2004లో ఆనాటి నుంచి 2014 వరకు పొత్తు పెట్టుకొని మాట ఇచ్చి తెలంగాణ ఇస్తామని చెప్పి మళ్ళీ 1000 మందిని బలిగొన్నది ఇదే కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు మర్యాదగా ఇయ్యలే, మనం గుంజుకుంటే ఇయ్యకపోతే ఈ బలుగుతుంది, ఈ చింతపండు అవుతుందంటే గప్పుడు విధి లేక ఇచ్చిండ్రు తప్ప మర్యాదగా ఇచ్చిన వాళ్ళు కాదు. అందుకే ఆ పార్టీకి మళ్ళొకసారి బుద్ధి చెప్పి ఏ నాయకుడు kcr గారు అయితే అభివృద్ధి బాటలో, సంక్షేమ బాటలో జోడెడ్ల స్వారీ మాదిరిగా తీసుకొని పోతున్నాడో ఆయనని గెలిపించుకుందాం. ఆఖరికి ఒక్క ముచ్చట చెప్పి నేను బంద్ చేస్తా. ఇప్పటికే మీకు బాగానే పరీక్ష పెట్టినా. రాంగ రాంగ మా సారంపల్లిలో ఒక ఊరుంటుంది మా దగ్గర సిరిసిల్లలో. నేను రాంగ రాంగ సారంపల్లి కాడ ఎల్లమ్మ గుడి ఉంటుంది, ఎల్లమ్మ తల్లికి దండం పెట్టుకుందామని ఆగినాక మా వాళ్ళు సలదాగిపో సార్ అన్నారు. ఆడ కూర్చున్నారు అరుగు మీద. నా వెనక దిక్కున్న వాళ్ళు చూస్తలేరు, ఇద్దరు రైతులు కూర్చొని ఉన్నారు. ఒక ఆయన పేరు ఎల్లయ్య, ఇంకొక ఆయన పేరు మల్లయ్య. ఎల్లయ్య మల్లయ్య మాట్లాడుకుంటారు. అరే ఎల్లయ్య, మనం తెల్లారే వరకు ఖచ్చితంగా హైదరాబాద్ చేరుకోవాలా అని ఈయన అంటున్నాడు మల్లయ్య. ఏ గట్టెట్లరా మల్లయ్య, హైదరాబాద్ ఏంది, మనం అది దాటి సికింద్రాబాద్ దాటి బొంబాయి దిక్కు పోతూనే ఉండాలి అని ఈయన అంటున్నాడు. నేను నిజంగా ఆశ్చర్యపోయినా, అబ్బా వీళ్ళు ఇంత పట్టుదలగా ఉన్నారు మనుషులు ఇద్దరు.